హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో పెసరట్టు అల్లం చట్నీ చేసి చూపిస్తానండి. నేను ముందుగా ఇలా గిన్నె తీసుకుని ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాను నేను. ఒక రెండు మూడు స్పూన్ల బియ్యం కూడా తీసుకున్నానండి. కొద్దిగా బియ్యం వేసుకుంటే పెసరట్టు బాగుంటుందండి క్రిస్పీగాని. కొద్దిగా వాటర్ వేసి ఇలా శుభ్రం కడుక్కోవాలండి. ఒక రెండు మూడు సార్లు కడిగి తెచ్చుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలా కడిగి తెచ్చుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో మంచినీళ్ళు పోసి పెడతానండి ఈ ములిగేంత వరకుని పెసలు. నేను ఇలాగ పొద్దున్న వరకు ఉంచేస్తానండి. ఇప్పుడు లేదు మాకు ఇంకా తొందరగా కావాలంటే ఒక ఐదారు గంటలు అన్నా నానబెట్టుకోవాలండి పెసలు. చూడండి, నేను పొద్దున్న తీస్తున్నాను. పొద్దున్న చూస్తే పెసలు చూడండి మంచిగా నాని. ఇలా నైట్ అంతా నానితేనే బాగుంటాయండి పెసలు. మళ్ళీ ఒకసారి శుభ్రం కడిగి తెచ్చుకున్నానండి నేను. ఇప్పుడు మిక్సీ పట్టి తెచ్చుకుంటానండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని నేను ఇప్పుడు అల్లం కానీ పచ్చిమిరకాయలు కానీ ఏమీ వేయట్లేదండి. ఒక కొద్ది ఒక తిప్పి తిప్పుకొచ్చి అప్పుడు వేస్తాను ఇందులోనే. చూడండి, ఇప్పుడు వేస్తాను. కొద్దిగా అల్లం తురిమి వేస్తానండి నేను ఇలాగా. మా ఆయన గారికి ఇలా ముక్కలు తగలడం ఇష్టం. కొద్దిగా పచ్చిమిర్చి మళ్ళీ ఎక్కువ తిప్పనండి, ఒక తిప్పి తిప్పి తీసుకొచ్చేస్తాను. చూడండి, ఇలా మిక్సీ పెట్టి తెచ్చుకున్నాను కదా. ఇప్పుడు అంతా గిన్నెలు వేసుకుంటానండి. చూడండి, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. మళ్ళీ పెసరట్టు వేస్తాను, అయినా కొద్దిగా వేసాను. వేసి అంతా కలుపుకోవాలి. ఈ పెసరట్టు వారానికి ఒకసారి తినడం చాలా మంచిదంటండి పెసలతో చేసుకుంటేనే. చూడండి, ఇది మూత పెట్టి పక్కన పెడదాం. ఇప్పుడు అల్లం చట్నీ చేస్తానండి. ఎండుమిరపకాయలు, అల్లం, చింతపండు, బెల్లం. ఇప్పుడు స్టవ్ పైన నీళ్ళు ఎందుకు పెట్టానంటే కొద్దిగా చింతపండు నానుతుందనండి మెత్తగానే, అందుకు ఇందులో వేస్తే మంచిగా నానిపోద్దని వేసానండి. బాండి పెట్టుకున్నాను. ముందే ఆయిల్ వేసుకున్నానండి కొంచెం. ఇందులో ఇప్పుడు సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఎక్కువ వేగిపోవసరం లేదండి అల్లం ముక్కలు ఇందులో. ఇప్పుడు ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేస్తానండి. ఈ అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. మా పెద్ద మామయ్య గారు కోడలు చేద్దండి. ఆ అమ్మాయి చాలా బాగా చేద్ది పచ్చడి. ఒకసారి వెళ్తే మేము టిఫిన్లు వేసి పెడితే ఎలా చేస్తున్నామంటే చెప్పిందండి. నేను అప్పటి నుంచి ఇలాగే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. పూర్తిగా చల్లారాలి. చూడండి, చల్లారిపోయి ఇందులో ఎల్లుల్లిపాయ, జీలకర్ర గట్రా ఏమి వేయ అవసరం లేదండి. చింతపండు కూడా వేసుకోవాలి. ఆ వాటర్తో పాటు వేసేసుకోవచ్చండి. నాకు ఆ అమ్మాయి చేస్తాను చూసి నచ్చి నేను కూడా అడిగితే చెప్పిందండి. అప్పటి నుంచి నేను ఇలాగే చేసుకుంటున్నాము. చూడండి, ఇలా రుబ్బి తెచ్చుకున్నాక పోపు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కరివేపాకు వేసి అందులో వేసుకోవచ్చండి. ఇది నూనె పే పైకి తేలే వరకు ఉడికితే రైస్లో కూడా చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుందండి పచ్చడి. నేను ఇప్పుడు పెసరట్లోకి ఇప్పటికే కదా అనేసి నేను ఇలాగే దింపేసుకుంటున్నామండి. ఇలా పలసకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన రేకు పెట్టాను కదండి. ఇప్పుడు ఇది కొద్దిగా టిష్యూ తీసుకుని తుడుచుకోవాలండి. ఇలాగా నేను టిష్యూకి ఆయిల్ వేసి తుడుతున్నానండి కొంచెం.
చూడండి, పిండి మరొకసారి కలిపి ఇలా ఉంటే సరిపోద్దండి. పలసన ఎంతకన్నా పలసన అవసరం లేదు. ఇప్పుడు పెసరట్టు వేసుకోవాలి. మీకు పెసరట్టు దలసరిగా కావాలంటే వేసి పిండి కొద్దిగా ఇలా చేసుకుంటే సరిపోద్దండి. మేము పలసగా తింటాం, అందుకని నేను ఎంత రేకంత వేసాను ఇలాగా. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. పెసరట్లు ఆయిల్ వేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేస్తానండి కొంచెం, కొద్దిగా జీలకర్ర. నేను ఇలా మధ్యలో ఎందుకు వేస్తున్నానంటే మాకు ఇలాగ ఇష్టం అండి. పోల్డ్ చేసినప్పుడు ఉల్లిపాయ ముక్కలు మధ్యలోనే ఉంటాయి కదా, మనం తినేటప్పుడు బాగుంటుందండి. చూడండి, పెసరట్టు ఇలా దోరగా కాలింది, ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది పెసరట్టు అల్లం చట్నీని. మిగతా అన్నీ కూడా ఇలాగ వేసుకోవాలండి. నేను ఎలా చేసానో అలా మీరు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చేసుకుంటే మీరే అనుకుంటారు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని. చాలా బాగుంటుందండి ఈ అల్లం చట్నీని, పెసరట్టుని. చూడండి, ఇది కూడా కాలిపోయింది. మొత్తం అన్నీ ఇలా వేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మడత వేసుకోవచ్చు. నేను ప్లేట్లో పెట్టుకున్నాను. అల్లం ప పెసరట్టు అల్లం చట్నీ రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి.